మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, నిన్నటి వరకు మనోజ్ విష్ణు నుండి ప్రాణహాని ఉంది, విష్ణు మా ఇంటికి వచ్చి బర్త్డే పార్టీ రోజున, మా అమ్మ బర్త్డే పార్టీ రోజున కరెంట్ ఆగిపోయేలా చేశారు, అంటే నన్ను చంపడానికి ప్లాన్ చేశారు, ఆ చక్కెర పోశారు జనరేటర్లో, ఇలాంటివన్నీ చెప్పారు.
జనరేటర్లో
తర్వాత కేసులు పెట్టడం మనం చూసాం. కానీ ఈ రోజు మనోజ్ వాళ్ళ అమ్మగారు ఇచ్చిన లెటర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే విష్ణుకి దీనికి సంబంధం లేదు, తనకి హక్కు ఉంది, వచ్చాడు, తన సామానాలు తీసుకొని వెళ్ళాడు, కేక్ కట్ చేపించి వెళ్ళాడు అని. అంటే ఇక్కడ మనోజ్ డ్రామా ఆడుతున్నాడా, లేదంటే ఈవిడ ఇలా ఈ లెటర్ రిలీజ్ చేయడానికి వెనుక ఏమైనా బలమైన కారణం ఉండుంటుందా? క్లియర్ గా చెప్తుంది మనోజ్ అబద్ధాలు చెప్పాడు, తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు అని. ఏంటి?
ఇక్కడ ఏమైందంటే ఈ మంచు కుటుంబం సంబంధించిన ఈ ఫ్యామిలీ ఎపిసోడ్లో అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు ఈ రప్చర్కంతా కారణం ఎవరు అనేది మనకు ఎవరు తెలియటల్లా.
అవును,
ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు. ఇంత గందరగోళానికి మంచు మోహన్ బాబు కష్టపడేసి ఆ స్థాయికి వచ్చేసి ఒక మంచి హీరోగాను క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను కొన్ని వందల సినిమాలు చేసిన వాడు, ఆ కుటుంబము ఇట్లా చిన్నాభిన్నమై రోడ్డు మీద పడి రోజు వార్తల్లో ఉంటుందంటే దీనికి రీజన్ ఏంటి అనేది ఎవరూ కనుక్కోలేకున్నారు, వాళ్ళు చెప్పడం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ తల్లి ఏం చెప్పింది, ఈరోజు పహడి షరీఫ్ సిఐకి లే లెటర్ రాసింది మనోజ్ తల్లి నిర్మల.
అవును,
ఏం చెప్పింది ఆమె? నా పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేట్ చేసేందుకు విష్ణు కేకు తీసుకొచ్చాడు, మనోజ్ చెబుతున్నదంతా అబద్ధం అని ఆ లెటర్లో రాసింది.
అవును,
విష్ణు ఎలాంటి దౌర్జన్యం చేయలేదని నిర్మల క్లారిటీ ఇచ్చింది.
అవును,
ఇంట్లో పనివాళ్లు మానేయడానికి విష్ణు కారణం కాదని ఆమె క్లియర్గా ఆ లెటర్లో చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ఈ లెటర్ ద్వారా అర్థమవుతుంది ఏంటంటే, విష్ణు మీద పెట్టిన కంప్లైంట్ ప్రాణహాని ఉంది, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు అని చెప్పేసి ఏదైతే పెట్టారో దాని కింద కేసు నమోదు చేస్తే మస్ట్గా విష్ణు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కేసు నమోదు కాకుండా ఈమె నా పుట్టిన సాక్షి ఈమె కదా తల్లి.
అవును,
ఈ తల్లి ఎవరు? మనోజ్ తల్లి.
అవును,
ఆమె స్వయంగా లెటర్ ఎందుకు రాసిందంటే వాళ్ళ కేసు నమోదు చేయకుండా ఆపుతారనే ఉద్దేశంతో అయి ఉండొచ్చు. అందుకు తన బిడ్డ అబద్ధం చెప్పాడనే అబద్ధం కూడా చెబుతుందేమో ఈమె అని అర్థం చేసుకోవాలి.
ఓకే
ఎందుకంటే విష్ణు జైలుకి వెళ్ళినా, మనోజ్ జైలుకి వెళ్ళినా, మోహన్ బాబు జైలుకి వెళ్ళినా వాళ్ళకి అవమానమేది. ఈ వ్యవహారం అంతా ఓసారి ఇండస్ట్రీలో ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఎవరు కూడా దీన్ని కూర్చొని డిస్కస్ చేయాల్సిన సబ్జెక్ట్ ఇది.
ఇప్పుడు మోహన్ బాబు గారు పోలీస్ కేసులు, ఆ రిపోర్టర్ను కొట్టి, టీవీ నైన్ రిపోర్టర్ను కొట్టారు, ఆయనకి పోయి క్షమాపణ చెప్పాడు. పోలీసులు వచ్చేసి ఆ గన్స్ సరెండర్ చేయమన్నారు. ఆ నిన్న తిరుపతి ఆ దగ్గరలో డబుల్ బ్యారల్ గన్ను సబ్మిట్ చేశాడు. ఇవన్నీ చేశారు. ఇప్పుడు కేసు మీద ఆయన అరెస్ట్ చేయాలి. ఈ వ్యవస్థ ఇప్పుడు చూస్తే అన్నదమ్ములు గొడవ పడేసి అన్న మీద మనోజ్ కేసు పెట్టాడు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు? ఇండస్ట్రీలో ఏదైనా సమస్యలు వస్తే కనుక ఈయనే కొన్ని పంచాయతీలు చేసేవాడు మోహన్ బాబు గారు.
అవును,
అలాంటిది ఈయన కుటుంబంలోనే సమస్యలు వస్తే ఎవరో ఒకరు కొంచెం ముందుకొచ్చి ఫ్యామిలీ వాళ్ళని కూర్చోబెట్టి అసలు విషయం ఏంటి అని చెప్పి చర్చించాలి. ఆ దిశగా కూడా ఎవరు ముందుకు రావటం లేదు. ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్లో ఏ సినీ ఇండస్ట్రీ నుంచి పెద్దోళ్ళు ఎవరూ కూడా ముందుకు రావటం లేదు. అది ఆశ్చర్యకరమైన పరిణామం మనం.
సార్, అంటే ఇప్పుడు మరొక ప్రశ్న నాకు, మీరు ఇంతకు ముందు అన్నారు కొడుకుని రక్షించడం కోసం, ఎవరు జైలుకి వెళ్లకుండా ఉండడం కోసం ఆమె ఈ లెటర్ రాయొచ్చు అని.
అవును,
సార్, అంటే ఆ లెటర్లో మనోజ్ అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి అన్నారు కదా, అంటే ఈ రోజు వరకు మనోజ్ చేసిన ఫైట్, ఆ శ్రమ అంతా కూడా వృధా అయినట్టే కదా. తను ప్రతి ఒక్కటి చెప్పింది కూడా అబద్ధం అని చెప్పి కరాఖండిగా తెలుస్తున్నట్టే కదా ఈ లెటర్ సారాంశం.
ఎందుకంటే తల్లి కదా ఆమె, ఒక బిడ్డను రక్షించుకోవాలంటే ఒక బిడ్డ అబద్ధం చెప్పాడని అబద్ధం అబద్ధం ఆడేదానికి కూడా ఆమె మనసు అంగీకరించే చెప్పింటుంది ఆ మాట. అది వాస్తవమా కాదా తర్వాత విషయం. విష్ణు చిన్నప్పటి నుంచి ఉన్నోడే కదా ఆమెతో పాటు, అంటే ఆమెకి ఇద్దరు బిడ్డలు ఉన్నట్లే.
అవును, అవును.
ఇప్పుడు ఈ బిడ్డను రక్షించుకోవాలంటే ఆమె బిడ్డ మీద, చిన్న బిడ్డ మీద ఆమె ఒక అబద్ధం చెప్పినా కూడా తల్లి కాబట్టి అది నిజమైనా అబద్ధమైన తర్వాత విషయం. ముందు ఇక్కడ విష్ణుని సేవ్ చేసుకోవాలి కదా. పోలీసులు అరెస్ట్ చేయకుండా ఆమె సిఐకి ఎందుకు రాసింది? ఆ కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తారు విష్ణుని. అదొకటి. ఎందుకంటే ఎవిడెన్సెస్, ఆ జనరేటర్లో చక్కెర పోయటము, సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బేస్ చేసుకుంటే విష్ణుని అరెస్ట్ చేస్తారు. దీన్ని ఆపడానికే ఈమె తన కొడుకు అబద్ధం చెప్పాడు అని కూడా లెటర్ రాసింది విష్ణు కోసం.
అంటే కుటుంబం చిన్న భిన్నం కాకుండా కాపాడుకునే ప్రయత్నం.
కాపాడు, ఒక తల్లిగా ఆమె ఒక బిడ్డను రక్షించుకోవాలంటే, ఒక బిడ్డ లేదులేండి మావాడు తెలియక చేశాడులేండి, మావాడు చెప్పింది అబద్ధం లేండి, తూచండి అన్నట్లు తన బిడ్డనే తన బిడ్డ మీద వేసింది అది. ఎందుకు ఈ బిడ్డను రక్షించుకోవాలి, లేకపోతే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారు ఇతన్ని.
అవును.
అసలు ఈ సమస్య అన్నిటికీ కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది, చిరంజీవి గారికి మోహన్ బాబు గారికి ఎన్నో సంవత్సరాల అనుబంధం.
అవును.
వాళ్ళు కొన్ని విషయాల్లో మోహన్ బాబు ఆయన కొన్ని విభేదించినా ఏది చేసుకున్నా కూడా మళ్ళీ కలుస్తూ ఉంటారు. కానీ ఈ కుటుంబం ఈ ఇష్యూస్లో చిరంజీవి వాళ్ళు కూడా రాలేని పరిస్థితి. మనం ఇనిషియేట్ తీసుకుంటే అది దాన్ని ఏ రకంగా తీసుకుంటారనో ఇట్లాంటివి ఉన్నాయి. ఇంకా చిరంజీవి కంటే పెద్దవాళ్ళు ఎవరున్నారు ఈ ఇష్యూను క్లో మనం కూర్చోబెట్టి మాట్లాడడానికి? ఎవరూ ముందుకు రారు. ఇప్పటికైనా సినిమా వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రామానాయుడు గారు ఉన్నారు, మన నాగార్జున గారు, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, టాప్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి కూర్చోబెట్టి అసలు ఏంటి కారణం, ఎందుకు ఈ రప్చర్, ఎందుకు ఇంత అవమానాలు, ఎందుకు ఈ రోడ్ల మీద పడి, మీడియాలో పడి కేసులు అంటారు, తుపాకులు అంటారు, మర్డర్ చేయబోయారంటారు, జనరేటర్ అంటారు, చక్కెర అంటారు.
అవును.
ఎంత న్యూసెన్స్గా ఉందంటే దీనికి ఎక్కడో చోట పోలీస్ స్టాప్ పెట్టేయాలి. అందుకు వీళ్ళందరూ కూర్చోబెట్టి అసలు ఈ ఇష్యూస్కంతా ఎవరు కారణం, ఎవరు చేయిస్తున్నారు, ఎందుకు ఈ డిస్టర్బెన్స్ అని ఈ ఇష్యూస్కి చెక్ పెడితే బాగుంటుంది.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.